హలో అండి అందరికీ, welcome to D M kitchen. ఈరోజు అయితే నేను మోతిచూర్ లడ్డు చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఈ విధంగా కొలతలతో చేసినారంటే మీరు ఈ మోతిచూర్ లడ్డు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా గిన్నె తీసుకొని రెండు కప్పుల శనగపిండి అయితే ఇలా అయితే వేసేసుకోవాలండి. అలానే మనం ఇందులోకి రెండు కప్పుల వాటర్ గుని అయితే వేసేసుకోవాలా. మనం ఇలా కొలతలతో చేసినామంటే మనకు ఈ మోతిచూర్ లడ్డు చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మనకు ఇలా ఉండలు లేకోకుండా నీట్గా అయితే ఇలా అయితే కలుపుకోవాలండి. మనము మనం బజ్జీల పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా నీట్గా అయితే కలుపుకుందామండి. ఇప్పుడైతే మనము చూడండి, మనము ఇలా కలుపుతూ ఉంటే ఉండలు మొత్తం పోయి మనకు పిండి వచ్చేసి బాగా స్మూత్గా అయితే అవుతుంది. చూడండి, మనకైతే ఇలా అయితే అవుతుంది నీట్గా పిండి. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసేసుకొని ఒక బాల్ అయితే పెట్టుకుందాము. అందులోకి మనం ఆయిల్ వేసుకొని మనం ఆయిల్ అయితే కొంచెం బాగా వీటెక్కించుకోవాలండి. మనం ఆయిల్ ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వాడుతున్నాను. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనకు ఈ ఆయిల్ కూడా అయితే వీటైతే ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న శనగపిండి అయితే చిన్న చిన్న బజ్జీలాగైతే వేసుకుందామండి మనం. ఇప్పుడైతే చూడండి, మనకు ఎటువంటి షేప్ రావాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం తర్వాత ఎట్లా అయినా కానీ దీన్ని మిక్సీ పట్టుకుంటాం కదా, కాబట్టి మనం ఎలా అయినా వేసుకోవచ్చు. చూడండి, మొత్తం అయితే ఇలా అయినా నీట్గా అయితే వేసేసుకుందాము. మనకి మరి క్రిస్పీగా వేయాల్సిన అవసరం లేదండి. మనకు కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. చూడండి, మనకు క్రిస్పీగా అవుతున్నంగా ఇవైతే పక్క అయితే తీసేసుకోవాలా. మనకైతే కలర్ అయితే చేంజ్ కాకూడదండి. మనకు కొంచెం పైన తెల్లగానే ఉండాలా, అప్పుడే మనము తీసేసుకోవాలండి ఇవైతే పక్కకి. చూడండి, ఇవి కూడా అయితే మంచిగా అయితే ఏగిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకొని మనం మిగతా కూడా ఇలానే చేసేసుకుందాము. మనం పక్క అయితే తీసేసాం కదా, ఇప్పుడు మనం మిగతా పిండి కూడా ఇలానే వేసేసుకుందాము. చూడండి, మనకు చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ మోతిచూర్ లడ్డు. మనం బయట కొనుక్కొచ్చుకుంటాం కదా, దానికన్నా టేస్ట్గాను అలానే ఫ్రెష్గాను ఉంటాయండి. చూడండి, మొత్తం అయితే మనం ఇలానైతే నీట్గా అయితే కాల్చుకోవాలండి. మనకు ఇలా చేసి పెట్టుకున్నామంటే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకు కూడా ఇవ్వచ్చు, చాలా బాగా ఇష్టంగా తింటారు. చూడండి, మనకైతే ఇవి కూడా అయితే మంచిగా అయితే ఎగిపోయాయి. ఇవి కూడా పక్కకు తీసేసుకొని మనం మిగతా కూడా ఇలానైతే నీట్గా అయితే కాల్చుకుందాము. మనకు నాకైతే రెండు కప్పులకి ఒక మూడు వాయిలు అయితే అయినాయండి. చూడండి, మనం మిగతా అయితే మొత్తం అయితే ఇలానే వేసేస్తున్నాను. ఇదే అండి లాస్ట్ ఫైవ్ వచ్చేసి మనం ఇవి కూడా అయితే నీట్గా అయితే వేయించుకుందామండి. మనకు ఇంట్లో స్వీట్ ఏదన్నా చేసుకుందామంటే ఇష్టంగా తింటాం కదా, మనం ఇలాగాని ఒక్కసారి మోతిచూర్ లడ్డు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
చూడండి, అన్నీ అయితే తీసేస్తున్నాను. చూడండి, అన్నీ అయితే మనం వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనిని మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మరి మెత్తగా అయితే పట్టుకోకూడదండి. మరి మెత్తగా పట్టుకున్నామంటే మనకు లడ్డు కట్టడానికి కష్టమవుతుంది. ఇలానే కొంచెం బరక బరకగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. మొత్తం అయితే ఒక గిన్నెలోకి తీసేసుకొని చూడండి, మొత్తం అయితే పట్టేసాను మిక్సీ అయితే. ఇప్పుడు పక్కకు తీసేసుకొని మనం పొయ్యి వెలిగించుకొని బాల్ అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, మనం ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ అయితే వేసేసుకోవాలా. చూడండి, మనకు రెండు కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతాయి. అలానే ఒక కప్పున్నర ఇందులోకి షుగర్ అయితే వేసుకుందామండి. మనం కొంచెం తీపి ఎక్కువగా తినాలనిపిస్తే మనం టూ కప్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పున్నర అయితే వేసేస్తున్నాను. మనము ఈ చక్కెర మొత్తం కరిగిపోయేలాగా నీట్గా అయితే కలుపుకుందామండి. మనకు కొంచెం తీగ పాకం అయితే రావాలండి. మరి ఎక్కువగా పాకం రావాల్సిన అవసరం లేదండి. మనకు జస్ట్ చక్కెర కరిగి కొంచెం పాకం పాకం చిక్కపడి కొంచెం తీగ పాకం వస్తే చాలు. చూడండి, ఇందులో కొంచెం మనం ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే వేసేసుకుందాము. మనకి మోతిచూర్ లడ్డు కలర్ రావాలంటే మనం ఖచ్చితంగా ఫుడ్ కలర్ అయితే వాడాలండి. ఇప్పుడు మనం మొత్తం అయితే ఇలా అయితే నీట్గా అయితే ఉడికించుకుందాము. చూడండి, మనకైతే పాకం అయితే ఇంకా రాలేదు, జస్ట్ చక్కెర అయితే కరిగిపోయింది అంతే. చూడండి, మనం ఇలానే నీట్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మనకైతే మనం పాకం సమంగా ఉడికించుకోకున్నామంటే మనకు లడ్లు వచ్చేసి స్మెల్ వస్తాయి. కాబట్టి మీరు పాకం బాగా ఉడికినాక చూడండి, ఇలా కొంచెం తీగ పాకంలాగా వచ్చినాక మీరు ఇందులోకి అయితే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మొత్తం ఇలా అయితే వేసేసుకోవాలండి. మనం ఒకసారి అయితే మొత్తం అయితే కలుపుకుందాము. బాగా దగ్గరకు అయ్యేంత వరకు అయితే నీట్గా అయితే ఉడికించుకోవాలా. ఇప్పుడు మనం దీన్ని నీట్గా అయితే కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి, లేకపోతే మనకు అరగంటిపోతుంది. చూడండి, మంచి స్మెల్ వస్తుందండి అసలుకి. ఇలా ఫ్రెష్గా స్వీట్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనం షాప్లో తెచ్చుకుంటాం కానీ అవి ఎప్పుడు చేసింటారో ఏమో తెలియదు కదా. మనం ఇలా ఇంట్లోనే నీట్గా ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే మనకు టేస్ట్ కూడా చాలా నచ్చుతుంది. చూడండి, మనకి ఇలా నీట్గా ఉడుకుతప్పుడు ఇందులోకి మనం కరగబెట్టుకున్న నెయ్యి అయితే మూడు స్పూన్లు అయితే వేసుకోవాలండి. మనం నెయ్యి అయితే ఖచ్చితంగా కరగబెట్టుకొని వేసుకోవాలండి. అప్పుడే మనకు దానికి బాగా అయితే పట్టుకుంటుంది ఆ మిశ్రమానికి మొత్తము. చూడండి, మొత్తం అయితే నెయ్యి అయితే వేసేస్తున్నాను. నాకు కొంచెం హెల్త్ బాగాలేకుండండి, అందుకే నేనైతే కొంచెం వీడియోస్ పెట్టలేకపోయాను. ఈరోజు నుంచి మీకు ఖచ్చితంగా వీడియోస్ వస్తాయి. చూడండి, నెయ్యి మొత్తం అయితే వేసేసాం కదా. ఇప్పుడు మనం దీనిలోకి మిక్సీ పట్టి పెట్టుకున్న బాదం పొర అయితే వేయాలండి. మనం ఇలా మిక్సీ పట్టుకొని బాదం పొర వేసినామంటే మనకు ఈ మోతిచూర్ లడ్డు తింటప్పుడు చాలా బాగుంటుంది. ఆ బాదంలు మధ్యన మధ్యన తింటప్పుడు మనం పంటి కింద పడుతూ ఉంటే మనం ఇలానే నీట్గా అయితే కలుపుకోవాలి. అలానే గుమ్మడికాయ గింజలు అయితే వేసేస్తున్నాను. యాలక్ బుడ్డలు అయితే వేసేసుకుందాం మనం ఇలా అయితే. చూడండి, మనమైతే ఒకసారి అయితే మొత్తం అయితే కలుపుకుందాము. మనకు ఇంకా కొంచెం దగ్గరికి కావాలండి, అప్పుడే మనకు లడ్లు బాగా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. చూడండి, మొత్తం అయితే ఇలా అయితే నీట్గా అయితే కలుపుకోవాలి.
మనకు మొత్తం చల్లారిపోయినాకనే లడ్లు అయితే కట్టుకోవాలండి. మనకు మరి వేరువేరుగా ఉన్నప్పుడు లడ్లు కట్టుకున్నామంటే మనకు చేయి కాలిపోతుంది. కాబట్టి మనము ఒక ఫ్యాన్ గాలికి పెట్టుకొని నీట్గా మొత్తం చల్లారిపోయినాకనే లడ్లు అయితే నీట్గా అయితే కట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే దగ్గరికి అయితే అయిపోయింది. ఇలా ఉండాలా. ఇప్పుడైతే మనము స్టవ్ బంద్ చేసి మొత్తం అయితే గిన్నెలకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే గిన్నెలకైతే తీసేసుకోవాలా. మనకు మొత్తం కూడా చల్లారిపోయింది. ఇప్పుడైతే లడ్లు అయితే నీట్గా అయితే కట్టేసుకుందాము. చూడండి, మనకు లడ్లు కూడా ఎంత చక్కగా అయితే వస్తున్నాయో. మనం ఇలా ఫ్రెష్గా చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, మనకు లడ్డు ఎంత మంచిగా వచ్చేసిందో. మనం ఇలానే ఇంకొక లడ్డు గున అయితే నీట్గా అయితే కట్టేసుకుందాము. మనం ఇలానే మిగతావన్నీ కట్టేసుకోవాలండి. చాలా బాగుంటాయి. మీరు ఇలాగానే కొలతలతో మోచు లడ్డు చేశారంటే మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.